రేషన్ పరేషాన్, ఇంటి వద్దకే రేషన్ పంపిణీ విధానం రద్దు చేసేందుకు సిద్ధమైన ప్రభుత్వం.
ఏ వదిలే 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 ఏం వదిలేస్తావా?
ఇటీవల ప్రకటించిన సీఎం చంద్రబాబు, పేదలకు మళ్ళీ మొదలు కానున్న రేషన్ కష్టాలు. సో ఇంటి వద్దకే వచ్చి రేషన్ పంపిణీ చేసే వద్దకి అంటే ప్రస్తుత ప్రభుత్వం స్వస్తి పలకబోతుందన్నమాట.
స్వీటీ పొద్దున్నందే పిన్ని వచ్చేస్తారా నైట్ దాకా బర్త్డే బర్త్డే చేసేస్తారా అందే.
సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా వృద్ధులు, దివ్యాంగులు, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రజలు మనోవేదనకు అయితే గురి కాబోతున్నారు.
ఈ రోజు రాడమ్మా రేపు పొద్దున వస్తానని అడిగాను కాకా గుర్తొచ్చిందా ఆ విషయం అలాగే 7 గంటలకు చెప్తాను.
పాత విధానంలో డీలర్ల వద్దకు వెళ్ళి బియ్యం సరుకులు తెచ్చుకోవాలంటే నానా కష్టాలు పడాల్సిందేనని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నువ్వు నిర్ణయం తీసేసుకుంటే ఉండిపోతాను బర్త్డే ఎట్టుకొని అక్కడ ఉండిపోతాను నేను.
సో గ్రామాల్లో రేషన్ దుకాణాలు కార్డుదారులకు దూరంగా ఉన్నాయి.
ఏమంటుందా?
దీనివల్ల వ్యయ ప్రయాసాలు కోర్చి ప్రతి నెల రేషన్ తేవాలంటే తమకు ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి లబ్ధిదారులు అయితే వాపోతూ ఉన్నారన్నమాట. మొత్తంగా ఈ విధంగా ఏపీలో మనం చూసుకున్నట్లయితే రేషన్ పంపిణీ మొత్తం అంతా కూడా బళ్ళు ద్వారా అయితే ప్రజెంట్ అయితే రద్దు చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు మొదలుపెట్టింది.
స్వీటీ లక్కీగాడు అడిగితే చెప్పాడు.
తొందరలోనే మొత్తం ఇవన్నీ కూడా తీసేసి వీటి స్థానంలో రేషన్ డిపోలకు వెళ్ళి తెచ్చుకోవాలి. సో 2021 ఏప్రిల్లో స్టార్ట్ అయిందనమాట ఇంటింటికి రేషన్ అనేది. సో ఇప్పుడైతే తొలగించడం అయితే జరుగుతుంది ఏపీలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.